ఆంధ్రప్రదేశ్లో బీసీ వర్గాలపై దౌర్జన్యాలు జరుగుతున్నాయని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాట తప్పం మడమ తిప్పం అనే మాట ఏమైందో తెలియటం లేదని ఆయన అన్నారు.
ఈరోజు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గత 4.5 సంవత్సరాల్లో జగన్ రెడ్డి పాలన ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నది, దాని మీద ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఒక ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం. రాష్ట్రంలో గత 4.5 సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన దోపిడీలతో, దౌర్జన్యాలతో, దుర్మార్గంగా ఒక విధ్వంసం పాలన, ఏది మాట్లాడినా పోలీస్ కేసులు పెట్టి భయపెట్టి ప్రజలందరినీ కూడా నైవంచన చేస్తూ పరిపాలన సాగిస్తున్న విధానం మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇటువంటి పాలనకి స్వస్తి పలకాల ప్రజలందరికీ కూడా ఇప్పటికే తెలిసినా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా తెలియజేయాల్సిన బాధ్యతగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రా కదలి రా అనే కార్యక్రమాన్ని తీసుకుని ఇప్పటికే జిల్లాల్లో పర్యటన కూడా ప్రారంభించడం జరిగింది. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు రా కదలిరా అనే కార్యక్రమం తీసుకుని ఆ పిలుపుతో యావత్ ఆంధ్రావని తెలుగు ప్రజలందరూ కూడా జేజేలు కొట్టిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎప్పుడూ లేని విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పేవారు, ఎక్కడా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేస్తామని. అదే చేస్తున్నారు ఆయన. ఎక్కడా కులం చూడటం లేదు, మతం చూడటం లేదు, వర్గం చూడటం లేదు, అన్ని వర్గాలను కూడా పట్టి పీడిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పాలన సాగిస్తున్నారు. నిత్యావసర ధరలు, అదేవిధంగా డీజిల్, పెట్రోల్ సెస్ అదనంగా రాష్ట్రంలో వేసేది, అదేవిధంగా చెత్త పన్ను వేసిన ప్రభుత్వం కానీ చెత్త పన్ను వేసిన ముఖ్యమంత్రి కానీ ఇంతవరకు ఎవరు లేరు, అది కూడా ఆయనకే చెందింది. అదేవిధంగా మడమ తిప్పం, మా మాట చెప్తే మా మాటకి అంత విలువ ఉంటుందని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎలక్షన్స్కు ముందు మద్యపాన నిషేధం చేసి మీ దగ్గరికి వస్తానని చెప్పిన మాట బహుశా ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డికి గుర్తులేనట్టుంది. ఎక్కడికి పోయిందో మడమ దీపం అనే మాట. అదేవిధంగా బీసీ వర్గాలను ఈ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా బీసీ వర్గాలు ఎంత అండగా ఉన్నాయో, అదేవిధంగా బీసీ వర్గాలకి తెలుగుదేశం పార్టీ ఎంత అండగా ఉందో కూడా ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు బీసీ వర్గాల మీద జరుగుతున్న దోపిడీ, అన్యాయం అన్ని విధాల ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా బీసీ వర్గాలు కూడా గమనిస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వారందరికి కూడా ఎస్సీ ఎస్టీ ఏదైతే చట్టం ఉందో అదేవిధంగా బీసీ రక్షణ చట్టం కూడా తెస్తామని కూడా మాట చెప్పిన విషయం ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తూ, బీసీలకి ఎస్సీలకి ఎంత అన్యాయం చేశారో చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ ఒక చిన్న ఉదాహరణ ప్రస్తుతానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంబంధించిన మీ ద్వారా ప్రజల దృష్టికి తెలియజేస్తున్నాం. 2021 జూన్లో కొండాయపాలెం దగ్గర ఏదైతే బీసీ భవన్ దాదాపు 5,45,00,000తో శంకుస్థాపన చేశామో, ఆ రోజు శాసనసభ్యులు శివారెడ్డి గారు తిరిగి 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 దాన్ని శాంక్షన్ చేయించి ఫౌండేషన్ వేస్తే 89 లక్షలు, దాదాపు 90 లక్షల రూపాయలు పని చేస్తే ఇప్పటిదాకా ఆ డబ్బులు ఇవ్వక ఆ కాంట్రాక్టర్ కోర్టుకు పోయి ఉన్నారు. ఆ బీసీ భవన్ ఎక్కడ వేసిన గొంగలు అదేవిధంగా ఫౌండేషన్ వేసి అలాగే వదిలేసినారు. వీళ్ళకి బీసీల మీద ఎంత ప్రేమ ఉందో ఆ బీసీ భవన్ మీడియా మిత్రులు చూసినా కూడా తెలుస్తుందని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా దాని పక్కనే ఉన్న అంబేద్కర్ స్టడీ సర్కిల్ కానీ ఇప్పటిదాకా అది కూడా మొదలు పెట్టలేదు.